అందరికీ నమస్కారము. ఓకేనా? అందరికీ నమస్కారము. నా పేరు Krishnaveni Reddy, Y S R C P state joint secretary. Many more happy returns of the day Jaganmohan Reddy అన్న. నిండు నూరేళ్లు సంతోషంగా విజయమ్మ తనయుడిగా, రాజశేఖర రెడ్డి బిడ్డగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి నీ మేలును మరవలేని ప్రజలు, ప్రజానీకంలోనే ఒక number one leader, the leader అంటే జగన్మోహన్ రెడ్డి అన్న. నువ్వు ఎన్ని దుష్టగ్రహాలు ఎంతమంది ఎదురీడినా కూడా ఏకైక మొగాడు మనగాడు మా జగన్మోహన్ రెడ్డి అన్న. మీరే మళ్ళా మళ్ళా సీఎం అయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ దుష్టగ్రహాలందరినీ యుద్ధంలో ప్రకటించుకొని మీరే విజయుడై మీరు మళ్ళా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నానన్న. యావత్ ప్రపంచం అంతా మీకోసం కన్నీటి దార ఏడుస్తుంది. ఇంతకన్నా మీరు మీరు ఓడిపోలే, ఓడిపోయి వాళ్ళని జయించి భయం అంటే ఏందో గుండెల్లో భయం పెట్టి వచ్చిన మొగాడే జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ గుండెల్లో భయాన్ని సృష్టించినోడే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తితేనే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తాను, ఇంకేంది మేము చేసిన పథకాలు అని చెప్పి వాళ్ళంతా వెనుకం చేస్తున్నారు. మీరేం వెనుకం చేయాల్సిన అవసరం లేదు. మీకు మీ అందరం తోడు నీడగా ఉండం. నిండు నూరేళ్లు మా వదిన భారతమ్మతో మీ బిడ్డలతో సంతోషంగా మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయి ప్రమాణ స్వీకారం చేయాలి. ఆ ప్రమాణ స్వీకారానికి యావత్ ప్రపంచం అంతా ఎదురు చూస్తుందన్న. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండన్న. మా అందరి దీవెనలు, మా ఐదు కోట్ల మంది ఆశీర్వాదాలు మీకు తప్పకుండా నెరవేర్చి మీరు మళ్ళా పులివెందుల పులిబిడ్డగా మీరు జగన్మోహన్ రెడ్డి సీఎంగా కూర్చోవాలని కోరుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. రెడ్డి, వైఎస్ఆర్సీపీ.
మన జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నా పేరు వెంకట సుజిత, నేను కడప నగర మహిళా ఉపాధ్యక్షురాలిని. జరుపుకుంటున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సంక్షేమ నాయకుడు మన జగనన్న. పేదల పేదల బలు బడుగు బలహీన వర్గాల ఎన్నో ఆదర్శంగా నిలిచిన మూర్తి మన జగనన్న. ప్రజల సంక్షేమ సంక్షేమం ఆలోచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగనన్న మాత్రమే. ఇంటింటికి ప్రతి పథకము ఇప్పటికీ ప్రతి ఇంట్లో గుర్తుండిపోయింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలు.